తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ పదవ మండల మహాసభలో పెనుబల్లి మండల జిల్లా పరిషత్ హైస్కూల్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యూటీఎఫ్ అమలు చేస్తున్న కుటుంబ సంక్షేమ నిధి పథకం చాలా గొప్ప పథకమని అన్నారు.
జోహార్ కామ్రేడ్ హనుమంతరావు గారికి.
ఈ పథకం ద్వారా ఇటీవల మరణించిన స్వర్గీయ రామగిరి హనుమంతరావు కుటుంబ సభ్యులకు ఆరు లక్షల రూపాయల చెక్కును ఎమ్మెల్యే రాగమయి దయానంద్ అందించారు. అనంతరం ఆమె ఏం మాట్లాడారు ఇప్పుడు వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం.
మరియు టీచర్స్ అందరికీ, ఇక్కడికి విచ్చేసిన సహోదర సహోదరీమణులందరికీ కూడా, పత్రికా విలేకరులకి, ప్రెస్కి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఇలాంటి ప్రోగ్రాం కుటుంబ సంక్షేమ నిధి ఏర్పాటు చేసి బాధితులను ఆదుకోవడం అనేది ఎంతో ఎంతో మంచి విషయము. ఇది ఆదర్శంగా తీసుకొని, అంటే కష్టాల్లో ఉన్న కుటుంబానికి ఇలా ఆర్థిక సహాయం అందించి వాళ్ళ బాధలు కొద్దిగైనా తీర్చడానికి ముందడుగేస్తున్నందుకు యూటీఎఫ్ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మిగతా యూనియన్లు కూడా ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయాలని, అందరూ ఒకరికొకరు సహకరించుకుంటూ కష్టసుఖాల్లో కలిసిమెలిసి తోడుగా ఉండాలని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే మీరందరూ మా గెలుపులో ఎంతో సహకరించారు. నన్ను ఎమ్మెల్యే, మొట్టమొదటి ఎమ్మెల్యేగా, మహిళా ఎమ్మెల్యేగా చేసినందుకు కూడా మీ అందరి సహకారం ఎంతో ఉంది. అందుకని పేరు పేరున మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.